హాయ్ అండి. HYDRA ఇప్పుడు హైదరాబాద్లో ఒక అది సంచలనం అని చెప్పుకోవాలి. చాలామంది జిల్లా నుంచి కూడా HYDRA మాకు కావాలి, ఇక్కడ కూడా చెరువులు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు కబ్జా అయ్యి వాటిని కూల్ చేయాలని చెప్పేసి కోరుతున్నారు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే HYDRA ఇంటెన్షన్ ఏంటి, చేస్తున్నది ఏంటి, నష్టపోతుంది ఎవరన్నది ఇక్కడ క్వశ్చన్ అండి. ఇప్పుడు హెచ్ఎండిఏ అప్రూవల్ ఉంది, రేరా అప్రూవల్ ఉంది, బ్యాంక్ లోన్ వచ్చింది, అది ఎఫ్టీఎల్లో బఫరో ఒక సామాన్యుడికి తెలియదు. తను దాచుకున్న డబ్బులతో అక్కడ ఒక ఫ్లాటో విల్లానో ఏదో కొనుక్కున్నాడు, అయిపోయింది. కొనుక్కున్నాడు, ఉంటున్నాడు, అయిపోయింది. అది లాస్ట్ గవర్నమెంట్లో, ఇప్పుడు గవర్నమెంట్ మారింది. HYDRA వెళ్ళి ఇది ఎఫ్టీఎల్ జోన్, ఇది బఫర్ జోను కాబట్టి మేము కూల్ చేస్తాం అంటున్నారు. అసలు అక్కడ కబ్జా చేసింది ఎవరు, కట్టింది ఎవరు, పర్మిషన్ ఇచ్చింది ఎవరు? వీళ్ళని కదా ఫస్ట్ మీరు ట్రీట్ చేయాల్సింది. పర్మిషన్ ఇచ్చిన సస్పెండ్ చేయాలి, లేదా డిస్మిస్ చేయాలి, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. అలాగే ఎవరైతే కబ్జా చేసి విల్లాలు అపార్ట్మెంట్లు కట్టారో వాళ్ళని కదా వాళ్ళ ఆస్తులు జప్తు చేయాలి, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి, వాళ్ళని ఫస్ట్ పనిష్ చేయాలి. అంతే తప్పితే కట్టినోడు కట్టాడు, పర్మిషన్ ఇచ్చినోడు ఇచ్చిండు, ఇద్దరు సైడ్ అయిపోయారు. ఇప్పుడు అక్కడ కొనుక్కొని అక్కడ ఉంటున్న ఎవరో మిడిల్ మ్యాన్, వాడికి ఇప్పుడు వాడిని కూల్ చేస్తే వాడి నష్టపోవడం అన్నది అసలు ఎంతవరకు కరెక్ట్? మీరు ఫస్ట్ తీసుకోవాల్సిన యాక్షన్ అధికారుల మీద. అది ఎఫ్టీఎల్ అని తెలుసు, బఫర్ అని తెలుసు, దాన్ని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. అలాంటిది పర్మిషన్ ఇచ్చింది వాళ్ళు, వాళ్ళ డ్యూటీని వాళ్ళు సరిగ్గా చేయలేదు, దానికి లంచాలు తీసుకున్నారు. కాబట్టి వాళ్ళని ఫస్ట్ పనిష్ చేసిన తర్వాత, అలాగే కట్టిన వ్యక్తి ఉంటే ఓకే, ఆ ఎఫ్టీఎల్లో బఫర్లోనో కట్టిన వ్యక్తి ఉంటున్నాడు, ఆ కట్టిన వ్యక్తే దాన్ని అనుభవిస్తున్నాడు అంటే అప్పుడు కూల్చొచ్చు. అసలు ఎవరో కట్టారు, ఎవరో కొన్నారు, ఆ కొన్నాడు ఎవడో కట్టిండు, ఎవడో పర్మిషన్ ఇచ్చిండు, వీడు వెళ్ళి కొనుక్కున్నాడు. అసలు వీడికి ఎందుకు నష్టపోవాలి? వీడిని సెటిల్ చేయాల్సిన బాధ్యత HYDRAకు లేదా? HYDRA చేయాల్సింది ఇంటెన్షన్ కరెక్ట్ అవ్వచ్చు. ఎస్, మేము చెరువులను కాపాడాలనుకుంటున్నాం అన్నది కరెక్టే, చెరువులు కాపాడాలి, నలాలు కాపాడాలి. కానీ కాపాడాల్సిన టైంలో కాపాడకుండా అది ఆల్రెడీ చేజారిపోయింది. పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంటే, ఇప్పుడు కూల్చుతుంది గవర్నమెంటే. అంటే గవర్నమెంట్కి ఉన్న రూల్స్ కానీ ఇవన్నీ గవర్నమెంట్ వచ్చిన ప్రతిసారి మారుతుందా? గవర్నమెంట్ మారిన ప్రతిసారి రూల్స్ మారుతాయా? గవర్నమెంట్ మారిన ప్రతిసారి ఈ ఇల్లులు పర్మిషన్లు తీసుకోవాలా? లేకపోతే అసలు ఎక్కడ లెక్కది? ఒక్కసారి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ ఇది తప్పు అంటే అది తప్పు ఎవరిది అవుతుంది? గవర్నమెంట్ అవుతుందా? ఇది కట్టుకున్నది అవుతుందా? గవర్నమెంట్ అవుతుంది కదా. గవర్నమెంట్ ఫస్ట్ పనిష్ చేయాల్సింది కదా, పనిష్ చేసుకోవాల్సిందే గవర్నమెంట్. అంటే గవర్నమెంట్ పనిష్ చేసుకోవాలంటే ఎవరైతే అధికారులు పర్మిషన్ ఇచ్చారో వాళ్ళు కదా పనిష్మెంట్ అనుభవించాల్సింది. ఎవడో కబ్జా చేసిండు ఎఫ్టీఎల్నో బఫర్నో, వాడు బిల్డింగ్ కట్టిండు, అయిపోయింది, దాన్ని అమ్ముకున్నాడు, దాచుకున్న డబ్బులతో ఒకటి ఇల్లు కొనుక్కున్నాడు. ఇప్పుడు HYDRA వెళ్ళి ఇది ఎఫ్టీఎల్ జోన్ బఫర్ జోన్ మేము కూల్ చేస్తామని కూల్ చేస్తే వాడి జీవితం ఆగం చేసినట్టు కదా.
కాబట్టి హైడ్రా ఇంటెన్షన్ కరెక్ట్ అయినా సరే ఇలా దౌర్జన్యం చేయడం అన్నది కరెక్ట్ కాదు. ఫస్ట్ దాన్ని బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి ఇది ఎఫ్టీఎల్ బఫర్లో ఎవడ కట్టిండు, కట్టినోడు ఉంటే ఓకే కూల్ చేయొచ్చు, నో ప్రాబ్లం. కానీ మధ్యలో కొనుక్కున్న వ్యక్తి ఉండి కట్టిన బిల్డర్ లేడు, ఈ పర్మిషన్ ఇచ్చిన అధికారులు లేరు, వీళ్ళిద్దరూ సైడ్ అయిపోయి మధ్యలో కొనుక్కున్న వ్యక్తి హెచ్ఎండి అప్రూవల్ ఉంది, రేరా అప్రూవల్ ఉంది, బ్యాంక్ లోన్ వచ్చింది. ఈ మూడు వచ్చిన తర్వాత ఇంకా అంతకు మించి ఏం చూసుకుంటాడు కొనుక్కున్నవాడు? ఇప్పుడు ఈ మూడు ఉన్నాయి అంటే అమ్మ ఇది ఓకే, ఇది సేఫ్ జోన్లో ఉన్నాం అనుకునే కదా కొనుక్కుంటారు. ఇప్పుడు వచ్చి ఇది కాదు అని హైడ్రా అంటుంటే ఆ వ్యక్తి ఎటు వెళ్ళాలి? సో నేనేమంటా అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే దాని బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి ఈ బిల్డర్, అదే బిల్డరే ఉంటే ఆ ప్లేస్లో కూల్ చేయండి, నో ప్రాబ్లం. బిల్డర్ లేకుండా ఒక వ్యక్తి బిల్డర్ కట్టాడు, పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఇద్దరు సైడ్ అయిపోయారు. ఇప్పుడు ఇరుక్కుంది ఎవరంటే కష్టపడి కొనుక్కున్న వ్యక్తి. ఆ వ్యక్తిని నష్టపోకుండా ఆ వ్యక్తిని సెటిల్ చేసి ఈ బిల్డర్ దగ్గర, అధికారుల దగ్గర, ఎవరైతే పర్మిషన్ దగ్గర వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి ఆ డబ్బులు ఇతనికి ఇచ్చి ఇతన్ని సెటిల్ చేసి ఆ తర్వాత కూల్చుకోవడం అనేది కరెక్ట్ అని నా ఒపీనియన్. ఏదేమైనా హైడ్రా ఇంటెన్షన్ కరెక్ట్ అవ్వచ్చు, బట్ మధ్యతరగతి వ్యక్తి కష్టపడి ఇప్పుడు ఒక ఇల్లు కొనుక్కోవాలంటే వాడి జీవితం సగం అక్కడే అయిపోతుంది ఈఎంఐలు కట్టుకోవాలంటే. అలాంటి వ్యక్తిని ఏ విధంగా నష్టం చేయడం అన్నది అటు హైడ్రాకి కరెక్ట్ కాదు, గవర్నమెంట్కి కరెక్ట్ కాదు.